<laughs> మీకు మాట చెప్పనా, అన్ని బంధాలలో కల్లా స్నేహబంధం చాలా గొప్పదన్నమాట. సిగ్గు లేకుండా, ఏమాత్రము సిగ్గు లేకుండా రాజీ పడిపోగలిగేటటువంటి బంధం ఏదైనా ఉందంటే అది స్నేహబంధం. అంటే అందరూ అలా ఉంటారా అంటారేమో, అందరూ అలా ఉంటారు. స్నేహం విలువ తెలుసున్న వాళ్ళు మాత్రమే, అందులో ముఖ్యంగా పోగొట్టుకున్న వ్యక్తి యొక్క విలువ బాగా గుర్తించినటువంటి వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా ఏమాత్రము సిగ్గుపడకుండా రాజీ పడిపోతారన్నమాట. సవా లక్ష అనుకుంటాం, సవా లక్ష తిట్టుకుంటాం, అనకూడని మాటలు అనుకుంటాం, ఛీ మళ్ళీ ఇలాంటి వాళ్ళ మొహం చూడకూడదు అనుకుంటాం. కానీ కాస్త వేడి తగ్గిన తర్వాత మనకు గుర్తుకొస్తూ గుండెలు పిండేస్తూ ఉంటాయి, ఏడ్చేస్తూ ఉంటాం, అన్నం కూడా తినబుద్ధి అవుతుంది. ఎందుకంత శిక్ష, రాజీ పడక? అప్పుడు అనుకుంటారు, చ అంటే అన్నారులే కానీ దిగిపోదామని చెప్పి సిగ్గుపడకుండా కాళ్ళబేరానికి వస్తారనమాట. మళ్ళీ అప్పుడు అనుకుంటారు అలకలో ప్రేమ చచ్చిపోక, ఇప్పుడు గుర్తుకొచ్చానా అలాగే అలాగే, అప్పుడు మౌనం వహిస్తాం. అది అపురూపమైన బంధం. నాన్న జీవితం చాలా చిన్నది, ఆ చిన్న జీవితంలో అపురూపమే స్నేహబంధం అన్నమాట. కుటుంబ తరహా బంధాలను కూడా నిలబెట్టగలిగేటటువంటి నైపుణ్యత కలిగినటువంటి బంధం స్నేహబంధం అన్నమాట. ఆ స్నేహం ఏ విధంగా నష్టపోతున్నా నష్టపోకుండా తన చెయ్యి అడ్డం పెట్టేది స్నేహబంధం అన్నమాట. అందుకని స్నేహబంధం చాలా అపురూపమైనదే. మన అదృష్టం కొద్దీ ఆ స్నేహబంధం మనకు దొరకాలన్నమాట.